ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. లూకా సువార్త 11వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఎటు చూసినా మూసిన తలుపులను చూసి నిరుత్సాహముతో నిండి ఉన్న మనకు తట్టుడి మీకు నిశ్చయముగా తెరవబడును అను దేవుని మాటలు ఎంతో ఆదరణకరముగాను మరియు ప్రోత్సాహకరముగాను ఉన్నాయి. ప్రియులారా, ఈనాటి వాగ్దాన వచనము తెలియని క్రైస్తవులు ఎవరూ లేరు. ఈ వాగ్దానాన్ని ఆధారము చేసుకుని మనకు కావలసిన అవసరాలు దేవుని ముందు పెడతాం. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరైనా సినిమా హీరో కావాలనో, అందరికంటే అందముగా ఉండాలనో, ఆస్తిపాస్తులు కావాలనో అడిగితే ఆ కోరికలు నెరవేరుతాయా అంటే ముమ్మాటికి జరగనే జరగవు. ఈ విషయాల గురించి పరిశుద్ధ గ్రంథము ఏమని సెలవిస్తుంది అనంటే, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవించెదరు అని పరిశుద్ధ గ్రంథము చెప్తుంటే, ఈరోజు మనుషుల యొక్క దురాశలను, శరీరాశలను నెరవేర్చుకోవడానికి దేవుని వాక్యాన్ని ఎత్తి చూపడము విచారించవలసిన విషయం. అయితే పరిశుద్ధ గ్రంథములో చెప్పబడిన వాగ్దానాలు మన జీవితంలో ఎలా నెరవేరుతాయి? అయితే అసలు ఏం అడగాలి, దేవాది దేవుడు ఏమి అడుగుమని చెప్తున్నాడు అనంటే, పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. మర్మానుసారముగా వ్రాయించి దేవాది దేవుడు పరిశుద్ధ లేఖన భాగములో దాన్ని వివరణ ఇచ్చాడు. మీరు పరిశుద్ధ గ్రంథములో ఒక్కసారి చూడాలని దేవుని పేరట నేను మనవి చేస్తున్నాను. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చిన, గుడ్డునడిగితే తేలునిచ్చిన? కాబట్టి మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవాది దేవుడు పరిశుద్ధాత్మను అడగండి ఇస్తాను అని చెప్తుంటే మనము మాత్రము మన సంతోష విషయాల గురించి, గొప్పగా భావించే విషయాల గురించి ఈ వాగ్దానాన్ని వాడుకోవడం చాలా పెద్ద తప్పు. ఇవి దేవుని మాటలు. దీనికి ఒకటి కలపడం, తీసివేయడము, అర్థాన్ని మార్చుకోవడానికి మనకు అధికారము లేదు. పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి ఒక్క వాగ్దానానికి ఒక్కొక్క షరతు ఉంది. ఐగుప్తు నుండి కనాను దేశం వరకు ఉన్న దూరము 696 కిలోమీటర్లు. ఈ దూరాన్ని రోజుకు 12 గంటల చొప్పున నడిచిన గమ్యము చేరుకోవడానికి పట్టే సమయము 11 రోజులు. కొంచెము ఆలస్యముగా నడిచిన 20 రోజులు పడుతుంది. ప్రియులారా, ఇశ్రాయేలీలను ఐగుప్తులో మాయము చేసి కనానులో దేవుడు ప్రత్యక్షము చేయగలడు. అయితే 40 సంవత్సరాలు దేవుడు నడిపించాడు. కారణము ఏమిటంటే వారికి మధ్యలో ధర్మశాస్త్రాన్ని ఇచ్చి తన అద్వితీయ బలమును చూపించి ఆహారము వలన కాక దేవుని మాట వలన మనుషులు జీవిస్తారని అర్థమయ్యేలా చేయడానికి దేవుడంతా సమయము తీసుకున్నాడు. ఈ కార్యాలన్నిటి యొక్క సారాంశము పరిశుద్ధత వారి జీవితంలో అలవరుచుకోవాలనే. పరిశుద్ధత లేకుండా వాగ్దాన భూమికి చేరుకోవడము కష్టం, అసంభవం. అలాగే పరిశుద్ధత లేకుండా వాగ్దానాలను స్వతంత్రించుకోవటము అసంభవం. అందుకే దేవాది దేవుడు పరిశుద్ధాత్మను అడగండి అని లేఖన భాగముల ద్వారా మనకు తెలియజేసినాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాగ్దానాలు ఎవరినో సంతోషపరచడానికో, నవ్వించడానికో, కితకితలు పెట్టడానికో కాదు. దేవునికి మనలను దగ్గరగా చేర్చడానికి అది కేవలము పరిశుద్ధాత్మ వలననే సాధ్యమవుతుంది. అన్నిటికంటే గొప్పవరము పరిశుద్ధాత్మను కలిగి ఉండడము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఒకనాడు యేసు క్రీస్తు యెరికో నుండి బయలుదేరి వచ్చుండగా బర్తీమయను గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. అతని ప్రక్కన ప్రజలు మాటలాడుకొనుచు నడుచుట విని అక్కడ శబ్దమునకు కారణము ఏమిటని అతను వారిని అడిగాడు.
ఆయన నజరేయుడైన యేసు అని విని సంతోషముతో, నేను పుట్టుకతో గ్రుడ్డివాడను, వెలుగు ఎలా ఉంటుందో నాకు తెలియదు, నా కన్నులకు వెలుగునిచ్చు యేసు ఇటుగా వెళ్ళుచున్నాడు, నేను అవకాశమును విడిచిపెట్టకూడదని అనుకున్నాడు. ఆ విధముగా అనుకొనిన వెంటనే, దావీదు కుమారుడా, యేసు నన్ను కరుణింపుము అని చెప్పి కేకలు వేయ మొదలుపెట్టాడు. యేసుతో కూడా వెళ్ళుచున్న అనేకులు, నీ ఏడ్పు వినుటకు ప్రభువుకు సమయము లేదు, ఆయన వెనుక వెళ్ళువారు అనేకులున్నారు కనుక నీ ఊరకుండమని అతనిని గద్దించిరి. కాని వారతన్ని ఎంతగా గద్దించిరో అంతకంటే అధికముగా అతను, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అని కేకలు వేశాడు. అప్పుడు అతని మొర ప్రభునకు వినిపించినది. అతని గొంతులోని బాధ మరి దుఃఖము ఆయన నక్కడే నిలిచి ఉండునట్లు చేసింది. అప్పుడు ప్రభు వానిని పిలువుడని శిష్యులతో చెప్పెను. బర్తిమయి యేసు యొద్దకు వచ్చుట అక్కడున్న జనులందరూ చూశారు. ఆయన వానిని, నేను నీకేమి చేయగోరుచున్నావని అడిగాను. వెంటనే అతడు, బోధకుడా, నాకు దృష్టి కలగజేయమని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని అతనితో చెప్పెను. పుట్టుక నుండి చూపులేని వాడైన బర్తిమయి వెంటనే చూపును పొందుకున్నాడు. బర్తిమయి వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము కూడా దేవునికి మొరపెట్టాలి. దేవునికి పక్షపాతము లేదు. పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది, నిశ్చయముగా ఆయన మిమ్మును నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగును. మన ప్రార్థనను ఆలకించి దేవుడు మనలను అడుగు ప్రశ్నలకు మనము జవాబును సిద్ధపరచుకొని ఉండవలనని ఈ లేఖన భాగములో మనము స్పష్టముగా చూడవచ్చును. ప్రియులారా, కొన్ని సమయాలలో మనము మార్కెట్కు వెళ్ళినప్పుడు ఈ చివరి నుండి ఆ చివరి వరకు నడుచుటకు ఇంచుమించు 30 నిమిషాలు పట్టవచ్చు. అక్కడున్న వస్తువుల కొరకు మనము చూచుచు చుట్టూ తిరుగుచున్నప్పుడు అక్కడున్న అమ్మకపుదారులు మనకి ఏమి కావాలని అడుగుతారు. కొన్ని సమయాలలో మనం ఏమి కొనకుండా వచ్చేస్తాం. ప్రియులారా, ఒకసారి ఒక దైవజనుడు విదేశాలలో ఉన్న ఒక డాక్టర్ను కలవాల్సి వచ్చింది. ఆ దేశపు ఆచారము ప్రకారము ఎవరు కూడా డాక్టర్ గదికి నేరుగా వెళ్ళరు. ఆ దేశములో డాక్టర్ను కలవడానికి ముందుగా వారు ఒక ఫారమును పూరించి అందులో వారి విషయాలను మరియు వారి ప్రాంతమును గూర్చిన వివరములను వ్రాయవలెను.
అక్కడ డాక్టర్ను సంప్రదించడానికి వచ్చిన వారిని పిలిచినప్పుడు మాత్రమే వారు డాక్టర్ను కలవగలరు. వారు లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ వారిని చూసి, నేను మీకేమి చేయగలను అని అడిగేవాడు. ఆ ఫారం యొక్క ఉద్దేశము ఏమిటంటే ఆయనను సందర్శించడానికి వచ్చిన వారి అవసరములను అర్థము చేసుకునుటకే. ప్రియులారా, ఈ నియమమును నేర్చుకోవాలి. మనము ప్రార్థన చేసినప్పుడు నేను నీకేమి చేయవలనని ఆశించున్నావని ప్రభు మనల్ని అడుగుతాడు. కాబట్టి ప్రభువా, నాకు ఈ కార్యము కావలను అని ఆయనను ప్రత్యేకముగా అడుగుటను మనము నేర్చుకోవాలి. మనము ప్రార్థించుటకు ముందు ప్రతిసారి ఒక కాగితము మీద మన ప్రార్థన విజ్ఞాపనలను ఒకదాని తర్వాత ఒకటి రాసుకొనవలెను. మనం ఆయనకు మన ప్రార్థన విజ్ఞాపనలను చెప్పవలెను. ఆయన మన మొరను ఆలకిస్తాడు. ఆయన మనకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను మరియు ఎడతెగక ప్రార్థన చేయుడి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఒక ప్రఖ్యాతిగాంచిన రచయిత ఏ విధముగా ధనవంతులము కాగలము అను పేరుతో ఒక పుస్తకమును రచించాడు. ఆయన పుస్తకములు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినవి. అనేక సంవత్సరముల క్రితము ఆ పుస్తకములో నేను ఒక హృదయ విదారకరమైన సంఘటనను గూర్చి చదివాను. నిండు గర్భిణిగా ఉన్న రచయిత భార్యను ప్రసవము కొరకు ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు. వారు తమ బిడ్డ కొరకు ఆతృతగా ఎదురుచూస్తున్న సమయంలో డాక్టర్ గారు ఆ రచయితను పిలిచి, కొన్ని సమయాలలో మన జీవితంలో అనుకోని సంఘటనలు చోటు చేసుకుంటాయి, వాటిని భరించుటకు మనము దృఢముగా ఉండవలెను అని చెప్పి పుట్టిన బిడ్డను ఆయనకు చూపించాడు. ఆ రచయిత తన బిడ్డకు చెవులు లేకుండుటను చూసి ఆశ్చర్యపోయాడు. ఆయన హృదయము విరిగిపోయింది. డాక్టర్ గారు ఏమీ చేయలేనట్లుగా చెప్పగా ఆ రచయిత ఎక్కడికి వెళ్ళవలెను మరియు ఎవరి వద్దకు వెళ్ళవలెను అని నాకు తెలుసు, నేను చూసుకుంటానని చెప్పి గదిలో నుండి బయటకు వెళ్ళిపోయాడు. అనుదినము భోజనము సమయంలో ఆయన ఒక చెట్టు క్రింద మోకరించి ఎవరికి కనిపించకుండా తన బిడ్డ కొరకు అరగంట సమయమునకు పైగా దేవునికి మొరపెట్టేవాడు. ఆయన ఆ విధముగా 1 లేక 2 రోజులు చేయలేదు, కానీ 9 సంవత్సరాలు నిరంతరముగా ప్రార్థించాడు. ఆయన, ప్రభువా, నా బిడ్డ చెవులను ఏ విధముగానైనా తెరువుము, అతను వినగలుగును గాక అని ప్రార్థించేవాడు. అకస్మాత్తుగా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక దినము వారి బిడ్డ వినగలుగుతున్నట్లు వారు తెలుసుకున్నారు. వారు డాక్టర్ వద్దకు పరిగెత్తారు. డాక్టర్ల బృందమే ఆ పిల్లవాడిని పరీక్షించి చివరికి ఏమి జరిగిందో మాకే తెలియదు, అతనికి చెవులు లేవు, కానీ బాగా వినుచున్నాడు అని చెప్పారు. ఆయన యొక్క 9 సంవత్సరాల సుదీర్ఘ ప్రార్థనను వినిన ప్రభువు, నేను నీకు ఏమి చేయవలనని ఆశించున్నావని అడిగి ఉండవచ్చును. అందుకు ఆయన, ప్రభువా, ఈ కార్యము నిమిత్తము నేను 9 సంవత్సరములుగా నీకు మొరపెట్టుచున్నాను, దయతో నా బిడ్డ యొక్క చెవులను తెరువుము అని చెప్పి ఉండవచ్చును. ఆయన మొరను దేవుడు అంగీకరించి ఉండవచ్చును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో సమాధానము లేదా? మీ శరీరములో వ్యాధి ఉన్నదా? అయితే చింతించకండి, అధైర్యపడకండి, మీ విశ్వాసమును కోల్పోకండి. ఇంకెంత కాలము ఉపవాసముతో ప్రార్థించవలను అని నిరుత్సాహపడకండి. అనుదినము దేవుణ్ణి అడగండి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ విజ్ఞాపనను ఆలకిస్తాడు. ఆయన మీ అవసరములను తీరుస్తాడు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన సమయములో నేను నీకేమి చేయవలనని ఆశించున్నావని దేవుడు మనలను అడుగుతాడు. ఆయన ప్రశ్నకు జవాబిచ్చుటకు మనలను మనము సిద్ధపరచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన కృపగల దేవుడు కూడా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు ఏమి చేయవలనని ఆశించున్నావని మనలను అడగవచ్చును. మనం అడుగునది ఆయన మనకు అనుగ్రహిస్తాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా మన ఎడల జాలిపడును. అడుగుడి మీకివ్వబడును అని చెప్పినది అబద్ధము కాదు. నిజముగా మనలను సంతోషపరచుటకు ఆయన ఆ విధముగా చెప్పెను కనుక ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరేను ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను ప్రత్యేకముగా అడగండి. ఇది కష్టమైన కార్యము, దేవుడు దీనిని చేయగలడా అని అవిశ్వాసకరమైన తలంపులతో నిరుత్సాహపడకండి. మీరు అడిగినది ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ నిరాశను ఆయన ఆనందముగా మారుస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగి ఈ సమయంలో పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించలాగున మనమందరము కూడా ఒక నిమిషము కళ్ళు మూసుకొని ఆయన పాద సన్నిధిలో ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నిరాశతో నిండి ఉన్న మా హృదయమును సంతోషింపజేయము తండ్రి. మేము నిన్ను అడిగినవన్నీ మాకు అనుగ్రహించుము తండ్రి. ఈరోజు మేము అడిగినవన్నీ మాకు అనుగ్రహించినందుకే మీకే స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం తండ్రి. నీవు లోకములో ఉన్నప్పుడు సూర్యుడు అస్తమించుండగా నీ యొద్దకు వచ్చిన వారందరి మీద చేతులుంచి ఆశీర్వదించితివని నీ వాక్యము సెలవిచ్చినది. నీ హస్తములను ఈరోజు మా మీద నుంచి నేను నీకేమి చేయగోరుచున్నావని అడిగి మేము అడిగినది మాకు అనుగ్రహించుము. ప్రభువా, మేము మా జీవితంలోని చివరి మెట్టుకు వచ్చాము. భవిష్యత్తులో ఏ మెట్టు ఎక్కవలెనని మాకు తెలియదు. అయ్యా, మా యొక్క నిరీక్షణయు మరియు నమ్మకమై ఉండుము. మేము ఎవరికైతే ప్రార్థిస్తామో వారందరికీ ఈరోజు మీరు అద్భుతాలను చేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం తండ్రి. ఈ రోజు నుండి మా జీవితంలోనికి అభివృద్ధి మరియు ఐశ్వర్యమును ప్రవేశింపజేయము. అయ్యా, నీ నామములో మేము అభివృద్ధిని పొందుకొనుచున్నాం తండ్రి. ఎక్కడి నుండైతే సహాయము వచ్చునో ఆ కొండవు నీవై ఉన్నావని నీ వాక్యము సెలవిచ్చినది. ఊహించని దిశలన్నిటి నుండి ఈరోజు మాకు సహాయము వచ్చునుగాక. నీవు మాత్రమే మా ప్రార్థన ఆలకించున్నావు. అందును బట్టి నీకు స్తోత్రములు చెల్లించున్నాం. అయ్యా, మా ప్రార్థన ఆలకించి మా జీవితాలలో ఈరోజు అద్భుతము చేయబోతున్నందుకే మీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా నిరాశను ఈరోజు మీరు తీసివేసి మా హృదయ వాంఛలను తీరుస్తున్నందుకే మీకే కోటాను స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేసి వారికి వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతిదినము ఆసక్తి కలిగి ఈ వాక్యాన్ని వింటూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డలందరినీ ఈ నూతన దినమున మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, ప్రతి దినము వారి ఆసక్తి కలిగి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయా, బిడ్డలందరినీ పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి అయా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.